ప్రజలకు జవాబుదారీతనంగా ఉండాల్సిన పోలీసులు తమ విధులను మరిచి పోలీస్ స్టేషన్లోనే తన్నుకున్న ఘటన నెల్లూరు జిల్లా కలువాయి పోలీస్ స్టేషన్లో చోటు చేసుకుంది. కలువాయి పోలీస్ స్టేషన్లో రైటర్గా పనిచేసే రమణయ్యను అదే పోలీస్ స్టేషన్లో హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్న జేమ్స్ దాడి చేశాడు. హెడ్ కానిస్టేబుల్ జేమ్స్కు మంగళవారం రాత్రి నెట్ రౌండ్స్ డ్యూటీ వేయగా జేమ్స్ డ్యూటీకి డుమ్మా కొట్టినందుకు రైటర్ రమణయ్య అడగ్గా ఇద్దరి మధ్య చెలరేగిన వివాదం, నాకే డ్యూటీ వేస్తావని హెడ్ కానిస్టేబుల్ జేమ్స్ మధ్య మద్యం సేవించి స్టేషన్కు వచ్చి రైటర్ రమణయ్యపై దాడి చేశాడు. అప్పుడే స్టేషన్ పరిశీలనకు వచ్చిన రాపూర్ సీఐ విజయకృష్ణను మద్యం మత్తులో ఉన్న హెడ్ కానిస్టేబుల్ జేమ్స్ బూతులు తిట్టాడు. ఈ తతంగమంతా కలువాయి పోలీస్ స్టేషన్లో సీసీటీవీ ఫుటేజ్లో రికార్డైంది. దీంతో హెడ్ కానిస్టేబుల్ జేమ్స్ను జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ వద్దకు తీసుకెళ్లారు.